అందరికీ నమస్తే, నేను మీ CHIRAAYUSH ఖాదర్. ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఆయుర్వేద రెమెడీ అడవి నీలి తైలం. అంటే hairfall అవ్వకుండా hair strong అయ్యి hair density పెరిగి హెయిర్ బాగా ఒత్తుగా పొడవుగా పెరగడానికి, అలాగే చుండ్రు తగ్గిపోయి వెంట్రుకలు ఆరోగ్యవంతంగా పెరగడానికి తయారు చేసుకునే ఈ తైలం మనం ఏమేమి కావాలో అన్నీ మనం చూద్దాం. దీనికి మనకు ముఖ్యంగా కావాల్సింది స్వచ్ఛమైన అంటే ఆర్గానిక్ పద్ధతిలో పండినటువంటి నువ్వులను తీసుకుని గానుగలో మనమే ఆడించుకొని తీసినటువంటి నువ్వుల నూనె 10 లీటర్లు, అలాగే అడవిలో పెరిగినటువంటి నీలి చెట్లు యొక్క ఆకులు మాత్రమే, ఇండిగో అని బాగా ఫేమస్, అందరూ చూసింటారు ఇండిగో హెయిర్ కలర్స్ అని పేరు మాత్రం దీనిదే పెట్టి ఉంటారు. ఎందుకంటే ఇండిగో అంటే కలర్, రంగు అంత గట్టిగా నలుపుగా బాగా అయ్యే చేసేటటువంటి శక్తి ఈ నీలి చెట్టుకు ఉంది కాబట్టి దీని పేరు ఎక్కువగా వాడుకొని మార్కెట్లో కూడా వివిధ ప్రొడక్ట్స్ అన్నీ మనం చూడగలం. సో మనకు కావాల్సింది 10 కిలోల అడవి నీలి చెట్టు యొక్క రసం, అడవి నీలి ఆకుల యొక్క రసం 10 కిలోలు కావాలి. అలాగే గోరింటాకు రసం 10 లీటర్లు కావాలి. గుంటగలగరాకు రసం 10 లీటర్లు. ఇవన్నీ మీరు వీడియోలో చూడొచ్చు. ఉసిరికాయ రసం 10 లీటర్లు, ఉల్లిపాయ రసం 10 లీటర్లు, కలబంద గుజ్జు 10 లీటర్లు కావాలి. అలాగే లేత కొబ్బరి నీరు, కొద్దిగా కొబ్బరి ఉన్నటువంటి కొబ్బరికాయల్లో ఉన్నటువంటి నీరు మాత్రం 10 లీటర్లు వేసుకోవాలి. అలాగే రామములక అంటారు, రామములక లేదా వాకుడు అంటారు, నేలవాకుడు, దీని యొక్క కాయల యొక్క రసం 10 లీటర్లు కావాలి. అలాగే వేరుపుచ్చ చేదుపుచ్చ అని ఉంటుందండి. ఆ వేరుపుచ్చ చేదుపుచ్చలు మనకు చేదుపుచ్చ యొక్క రసం 10 లీటర్లు కావాలి. అలాగే మందార పూలు, మందార ఆకులు ఇవన్నీ కలిపి వీటి యొక్క రసం 10 లీటర్లు కావాలి. ఇవన్నీ కూడా మొదట చెప్పినటువంటి నువ్వుల నూనెలో వేసుకుని అన్నీ కూడా అందులో వేసి మెల్లగా మధ్యాగ్నితో, అంటే ఎక్కువ అగ్ని ఉండకూడదు అలాగని తక్కువ ఉండకూడదు, మధ్యాగ్నితో ఉడికిస్తూ మన మెల్లగా ఉడికిస్తూ నూనె మాత్రం ఎగిరే వరకు చేసుకుంటే ఇదిగోండి ఇలాంటి నూనె మనకు వస్తుంది. చూడండి, ఇది డెన్సిటీ బాగా ఉంటుంది, చాలా స్ట్రాంగ్ అయినటువంటి నూనె అది. ఈ నూనె అండి రోజు మనం సాయంత్రం లేదా రాత్రిపూట పోసుకుని ఉదయం ఆయుర్వేద షాంపూతో కానీ లేదా ఉసిరికాయ, శీకాకాయ, కుంకుడుకాయ ఈ మూడు కలిపినటువంటి చూర్ణాలతో స్నానం చేస్తే మీ వెంట్రుకలు ఆరోగ్యకరంగా పెరుగుతాయి. అలాగే వెంట్రుకలు చిట్లకుండా బలంగా, ఒత్తుగా, పొడవుగా పెరుగుతాయి. మీరు చూడండి, ఇక్కడ నువ్వుల నూనె మనం 10 లీటర్లు వేస్తే దీనికి సమానంగా అన్నీ కూడా సమానంగా 10 మూలికల యొక్క రసాలు మనం 10 లీటర్లు వేస్తున్నాం. అంటే 1 లీటర్ సమానంగా 10 లీటర్లకు సమానం అన్నమాట. అంటే 1 లీటర్ నువ్వుల ఈ నూనెలో, ఈ అడవి నీలి తైలంలో 10 లీటర్ల యొక్క మూలికల యొక్క రసాలు ఉన్నాయి. అదే చాలామంది బయట ఫార్ములాలు ఎలా ఉంటాయంటే 100 లీటర్లు తీసుకుని దాంట్లో అవి పిడికుడు, అవి పిడికుడు, అవి పిడికుడు అలా వేస్తూ ఉంటారు అనమాట. సో అక్కడ మూలికలు 108, 99, 66 ఇలా చెప్తూ ఉంటారు. కానీ దాంట్లో ఆ మూలికల యొక్క సాంద్రత రేషియో అనేది చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తారు. సో ఇక్కడ మనం ఏమంటే తీసుకున్న మూలికలు తక్కువైనా వాటి యొక్క డెన్సిటీని మనం పెంచుతున్నాం, వాటి యొక్క సాంద్రతని మనం పెంచుతున్నాం. దీనివల్ల ప్రయోజనాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మనకు సమస్యని శీఘ్రంగా తగ్గించి ప్రయోజనాలను ఎక్కువగా పెంచే విధంగా ఈ అడవి నీలి తైలం మనకు సహాయపడుతుంది.
ఇక అనుభవపూర్వకంగా మనం ఈ తైలం తయారు చేసే విధానం చూద్దాం. ఇక్కడ నల్ల నువ్వులు నేనే స్వయంగా తీసుకొచ్చి మన దగ్గర ఉన్న మిషన్లో ఎక్స్పెల్లర్లో ఆడిస్తున్న దృశ్యం. ఇక్కడ నువ్వుల నూనె సహజంగా ఆడించింది మనం పొయ్యిల మీద పెట్టినటువంటి పాత్రలో వేస్తున్నాను చూడండి. ఇలా 10 లీటర్లు ఒక పాత్రలో 10 లీటర్లు వేసుకోవచ్చు.
ఇదిగోండి నీలి ఆకు.
అలాగే అడవి నీలి, అడవిలో దొరికేటటువంటి నీలి ఆకులు, ఇది వెంట్రుకలు నలుపు చేస్తుంది, అలాగే తెల్లగా అవ్వకుండా కూడా కాపాడుతుంది. నీలి ఆకు రసం చాలా నల్లగా ఇక్కడ చూస్తున్నట్టుగా గాఢంగా నల్లగా ఉంటుంది. చేతులకి అంటుకుంటే కూడా బాగా నల్లగా అయిపోతుంది. నీలి ఆకు రసం, గుంటగలగర దాన్నే భృంగరాజ్ రసం నల్లగా ఉంటుంది. అలాగే ఇప్పుడు చూస్తున్నది ఇది గోరింటాకు. గోరింటాకు అప్పుడే తాజాగా తెచ్చినటువంటి ఆకును తీసుకుని ఇక్కడ చూస్తున్నట్టుగా దంచి రసం తీసుకోవచ్చు, లేదా కోల్డ్ ప్రెస్డ్ మిషన్లో నేనైతే తీస్తున్నది. ఇలా తీసుకున్న రసం బాగా చిక్కగా ఉంటుంది, మీరు చూడొచ్చు. గోరింటాకు రసం బాగా చిక్కగా ఉంటుంది. వెంట్రుకల్ని డెన్సిటీ పెంచుతుంది, అంటే వెంట్రుకల్ని మందంగా పెంచుతూ అలాగే ఆరోగ్యకరంగా పెంచుతూ ఇది వెంట్రుకలు ఊడిపోకుండా దట్టంగా పెరిగే విధంగా సహాయపడుతుంది ఈ గోరింటాకు రసం. ఇక్కడ మీరు చూస్తుంది గుంటగలగర. గుంటగలగర కత్తిరిస్తున్నది ఫ్రెష్గా, అంటే తాజాగా ఉన్నటువంటి గుంటగలగర చూడండి కత్తిరిస్తే ఎలా ఉంటుంది. దీని రసం చూడండి ఎంత నల్లగా ఉంటుందో, చాలా గాఢంగా నల్లగా ఉంటుంది. చేతులకు అలా పూసుకున్నా కూడా నల్లగా అయిపోతుంది. ఇది కింగ్ ఆఫ్ హెయిర్ అంటారు, అంటే వెంట్రుకలకి రారాజ్ అనే పేరున్నది ఈ గుంటగలగరకి. దీన్నే భృంగరాజ్ అంటారు. ఈ రసం కూడా మనం 10 లీటర్లు, అన్నీ కూడా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా 10-10 లీటర్లు.
ఇది ఉసిరికాయలు, తాజాగా తెచ్చినటువంటి ఉసిరికాయలు తీసుకునేసి రసం తీసుకోవాలి. స్వచ్ఛమైన రసం తీసుకొని ఈ ఉసిరికాయ కూడా వెంట్రుకల్ని ఆరోగ్యకరంగా పెంచుతూ, చర్మ సమస్యల్ని తగ్గిస్తూ, వెంట్రుకలకి విటమిన్ సి, విటమిన్ ఈ అందిస్తూ వెంట్రుకలు పొడవుగా పెరిగే విధంగా సహాయపడుతుంది. అలాగే వెంట్రుకలు నలుపు పెంచడంలో అత్యద్భుతంగా ఇది ఉసిరికాయ సహాయపడుతుంది. అది ఆనియన్. ఈ ఆనియన్ వచ్చేసి మనకు హెయిర్ని దట్టంగా, డెన్సిటీ బాగా పెంచి, ఈ ఆనియన్ దట్టంగా వెంట్రుకల్ని దళసరిగా చేసే విధంగా సహాయపడుతుంది. అలాగే సన్నగా పేలగా ఉన్న వెంట్రుకల్ని బాగా ఆరోగ్యకరంగా, బాగా ధీటుగా పెరిగే విధంగా సహాయపడే శక్తి ఈ ఉల్లిపాయ రసానికి ఉన్నది. మామూలుగా తెల్ల ఉల్లిపాయ వేస్తే మరీ మంచిది. కాకపోతే తెల్ల ఉల్లిపాయ నాకు అనుకోకుండా మార్కెట్లో దొరకలేదు కాబట్టి మన మామూలు ఉల్లిపాయ వేస్తున్నాం. కానీ ఇది కూడా చాలా గొప్పగా పనిచేస్తుంది. ఇదంతా ఉల్లిపాయ రసం. ఇక్కడ మీరు చూస్తున్నది కలబంద. కలబందని పైన కింద చెక్కు తీసివేసి మధ్యలో ఉన్నటువంటి గుజ్జుని రసంగా చేసేసి, అంటే బాగా మిక్సీలో ఆడించేసి ఆ రసం వేస్తే ఇది తలలో ఉన్న అధిక వేడిని తగ్గిస్తుంది. అలాగే వెంట్రుకల్ని కూడా ఆరోగ్యకరంగా చేస్తుంది. కొబ్బరి నీరు, మామూలుగా కొబ్బరి నూనె గురించి మీకు అందరికీ తెలిసింది, మనందరికీ తెలిసింది. సో అలాగే లేత కొబ్బరి నీరు కూడా మనకు వెంట్రుకలు బాగా ఆరోగ్యకరంగా పెరిగే విధంగా మనకు సహాయపడుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది కొబ్బరి నీరు, లేత కొబ్బరి నీరు. అంటే లేత కొబ్బరి ఉన్నటువంటి కొబ్బరికాయలు మాత్రం తీసుకుని కొబ్బరి నీళ్ళు కొట్టి ఆ కొబ్బరి నీరు మాత్రం 10 లీటర్లు వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నది వాకుడు కాయలు. ఇవి కాయలు మాత్రమే కత్తిరించుకొని, గ్లౌజ్ వేసుకుని కత్తిరించుకొని తెచ్చుకొని ఇలా దీని యొక్క రసం తీసివేసి ఈ రసం చిక్కగా వస్తుంది, చూడగలరు. నేనైతే దాదాపు చాలా తెప్పించాను. 100 కేజీలు తెప్పిస్తే మనకి 50 లీటర్లు వచ్చింది. చూడండి రసం ఎంత చిక్కగా ఉందో. ఇది చర్మ రోగాలు, తలలో ఉన్నటువంటి చర్మ రోగాలు, ఇన్ఫెక్షన్స్, గుల్లలు, దద్దుర్లు, దురదలు, పొక్కులు, డాండ్రఫ్ లాంటివన్నీ తగ్గిస్తుంది ఇది వాకుడుకాయలు. ఇప్పుడు మీరు చూస్తున్నది పాపరకాయలు. వీటిని చేదుపుచ్చకాయలు అంటారు. వీటిని చిన్న చిన్నగా కత్తిరించి ఇది తలపైన ఉన్నటువంటి అన్ని చర్మ రోగాలు, చర్మ సమస్యల్ని, దురదల్ని, అలర్జీస్ అన్నింటినీ కూడా తగ్గిస్తూ వెంట్రుకల్ని ఆరోగ్యకరంగా పెంచే శక్తి ఈ చేదుపుచ్చ కాయల యొక్క రసానికి ఉన్నదన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు చేదుపుచ్చకాయ యొక్క రసం.
ఇది మందార పూలు మరియు మందార ఆకులు రెండు వేసుకోవచ్చు. ఇది రసం చాలా చిక్కగా జిగురుగా ఫెవికాల్ లాగా అనిపిస్తుంది అనమాట. చాలా దట్టంగా వస్తుంది. చూడండి ఎంత మందంగా ఉందో, నురుగు నురుగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. ఇది చాలా పిండడం కూడా చాలా కష్టం అనమాట. ఇది రసం చాలా ఎక్కువగా జిగురు పదార్థం ఉంటుంది కాబట్టి ఇలా అన్నీ వేసుకునేసి చెప్పినవన్నీ కూడా ఇలా కట్టె పొయ్యలతో మండించడం చాలా మంచిది. ఇలా కట్టెల పొయ్యితో మండించి నూనె తయారవ్వడం చూడండి. ఇలా మొత్తం ఈ రసాలన్నీ కూడా పైన ఆ పాత్ర చుట్టూ మీకు కనపడుతుంది. మొత్తం పై వరకు వేసి మొత్తం ఎగిరిపోయి ఆ గరిటెకి నీటి చారలు తెలుస్తుంది అన్నమాట మనకి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఎత్తుతున్నప్పుడు నీటి చారలు అనేటివి లేవు. సో అదే మనకు ఐడియా అన్నమాట. లేదా పైన తట్ట మూసి కింద మంట పెడితే ఆ నీటి చెమ్మ తట్టకు రానంత వరకు అంటే అందులో రసాలన్నీ ఎగిరిపోయాయి అనేసి, అందులో చెమ్మ వస్తే కన్నా ఇంకా రసాలు ఉన్నాయనేసి అర్థం అనమాట. సో ఇక్కడ చూడండి, నీటి చెమ్మ రాలేదు కాబట్టి, అంటే ఆ గుంట ఆ ఆకుల యొక్క రసాలు ఏవి రాలేదు కాబట్టి సో మనకు నూనె తయారైపోయింది అన్నట్టు గుర్తు అనమాట. ఇలా అయిపోయినటువంటి ఈ నూనెని వడపోసుకొని ఇలా గాజు సీసాలో లేదా స్టీల్ పాత్రలో భద్రపరచుకోవాలి. ఇది చూడండి, పెద్ద బాటిల్ 500 ml, 200 ml, పైన 2 లీటర్ బాటిల్ ఇలా అనమాట. సో గరిటెకి మీరు చూడొచ్చు మన ఆయిల్, అడవి నీలి తైలం. మనం ఇప్పుడు ఇంతవరకు మాట్లాడుతుంది అడవి నీలి తైలం ఎంత డెన్సిటీగా ఇన్ని మూలికలు వేసి చేయడం వల్ల ఎంత నల్లగా గాఢంగా ఉందో చూడగలరు. గరిటెకి అంటుకుని ఉన్నది ఆ డెన్సిటీ, ఆయిల్ యొక్క డెన్సిటీ ఎంత స్ట్రాంగ్గా ఉన్నది మీరు అర్థం చేసుకోగలరు ఈ వీడియో చూసి. ఇలా అవుతుంది, మీరు చేసినా కూడా ఇలాగే అవుతుంది. మంచి వాసనతో, అంటే ఇబ్బందికరంగా లేనటువంటి వాసనలు ఏమాత్రం ఉండకుండా మంచిగా వాసన ఉండి హెయిర్ ఫాల్ అవ్వకుండా 95% హెయిర్ ఫాల్ తగ్గిపోయి హెయిర్ స్ట్రాంగ్ అయ్యి హెయిర్ డెన్సిటీ పెరిగి హెయిర్ దట్టంగా పొడవుగా పెరుగుతుంది. ఓకే.
ఇవన్నీ మీరు వీడియోలో చూసినట్టుగా చేసుకొని వాడుకొని ప్రయోజనం పొందాలని కోరుకుంటున్నాను. మీ CHIRAAYUSH ఖాదర్. ధన్యవాదాలు.